సో మచ్ రాజ్యాంగం మన సహకారం కానప్పుడు ఈ యువత రాజ్యాంగం మీద యుద్ధం చేయాలని ప్రకటించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు స్ఫూర్తి మీరు అడగచ్చు భారతదేశంలో అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఎందుకు భారతదేశంలో ఇంత దుర్మార్గకరమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చిందని నేను మీకు ఒక చాలా స్పష్టంగా ఒక మాట చెప్తున్న సోదరులు రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో జరిగినటువంటి భారతదేశ సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లతో గెలిచినటువంటి భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి ఓట్లు ఇరవై కోట్ల డెబ్బై లక్షల యాభై వేల ఓట్లు అంటే ఇరవై మూడు కోట్ల ఓట్లు వస్తే ఈ దేశాన్ని గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కోట్లుగా ఉన్నటువంటి దళిత బిడ్డలు కనుక కోట మీద ఎర్ర కోట మీద అంబేద్కర్ జంట ఎగిరి తీరుతుంది అనేటువంటి ఒకే చెబుతావు చెబుతావు భారతదేశంలో ఉన్న నలభై కోట్ల మంది దళిత బిడ్డల్లో ఒక సుప్రీం కోర్టు దుర్మార్గకరమైన జడ్జిమెంట్ ద్వారా ఈ దేశంలో ఉన్న పదకొండు వందల ఎనిమిది షెడ్యూల్ కాస్ట్ కులాలని భారతదేశం మొత్తంలో మనకి పదకొండు వందల ఎనిమిది షెడ్యూల్ కాస్ట్ కులాలు ఉన్నాయి పదకొండు వందల ఎనిమిది కులాలని పదకొండు వందల ఎనిమిది విభాగాలుగా విభజించి ఈ దేశంలో ఎప్పటికీ కూడా రాజ్యాధికారానికి రాకుండా చేసినటువంటి ఒక దుర్మార్గకరమైన జడ్జిమెంట్ సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఈ జడ్జిమెంట్ కేవలం ఒక మాత్రమే కాదు రేపు ఈ వల్ల ఫస్ట్ జనరేషన్ రిజర్వేషన్ వల్ల ట్రైబల్ పీపుల్ కు కూడా ఎస్టీ సూత్రులకు కూడా ఈ జడ్జిమెంట్ దుర్మార్గకరంగా మారే అవకాశం ఉంది నేను మీ అందరినీ కోరుతున్నా ఇది కేవలం ఆరంభం మాత్రమే కాదు ఇది రాజకీయ పార్టీలు మాల మాదిగా ఓట్లని మాలల్ని మన ముఖ్యంగా ఎనభై రెండు లక్షల మందిగా ఉన్న మాలల్ని మనల్ని ఓటు బ్యాంక్ గా చూసే చంద్రబాబు నాయుడికి ఇదే చివరి ఎన్నిక కావాలి అని నేను ప్రకటిస్తున్నా నేను ఈ వేదిక నుంచి ప్రకటిస్తున్నా ఈ వేదిక నుంచి నేను ప్రకటిస్తున్నా మన మొదటి శత్రువు చంద్రబాబు నాయుడు మొదటి శత్రువు చంద్రబాబు నాయుడు మన రెండవ శత్రువు జగన్మోహన్ రెడ్డి రెండవ శత్రువు జగన్మోహన్ రెడ్డి మన మూడవ శత్రువు మన మూడవ శత్రువు ఎవరు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మన నాలుగవ శత్రువు మోడీ మోడీ రాజకీయంగా రాజకీయంగా అంటే వాడు ఓటు వేసే పాలిస్తా లాగా చూసే రాజకీయ పార్టీలకి మీరు సమాధానం చెప్తారా చెప్పరా ఖచ్చితంగా ఎందుకంటే ఇరవై నాలుగులో లో వర్గీకరణ చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు కూడా ఓటేసి నూట అరవై నాలుగు సీట్లతో రాజ్యాధికారంలోకి తీసుకొచ్చారు రెండు వేల ఇరవై ఏడు కని రెండు వేల ఇరవై ఎనిమిది కని జమిని ఎన్నికలు రాబోతున్నాయి చంద్రబాబు నాయుడు పార్టీని కూటమి ప్రభుత్వాన్ని కట్ట కట్టి బంగాళాఖాతంలో పడేసే బాధ్యత మీరు తీసుకో మీరు తీసుకుంటారని ఆశిస్తూ ఎంతో కష్టపడి ఎన్నో భయ ప్రయాసం కోర్చి మా సోదరులు దేవి ప్రసాద్ గారు ఒక బృహత్తరమైనటువంటి కార్యాన్ని మెడలకెత్తుకున్నారు దేవి ప్రసాద్ గారి నాయకత్వంలో నడవటానికి అడుగు అడుగునా మేము సిద్ధమై ఉన్నాము అని వేదిక నుంచి ప్రకటిస్తున్నా ఖచ్చితంగా చివరిగా నేను ఒకే ఒక మాట చెప్తా ఇందాక మూర్తి గారు చాలా అద్భుతమైన మాట చెప్పారు ఎమ్మెల్యే పదవుల కోసం ఎంపీ పదవుల కోసం కమిషన్ పదవుల కోసం ఆశపడి బాబాసాహెబ్ అంబేద్కర్ తాకట్టు పెట్టొద్దని అని నేనే కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ కోర్టుతోనే ఎమ్మెల్యే అవ్వాలని అనుకున్నాను కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నా అదర్వైజ్ ఆవిడ ఆపిన ఎమ్మెల్యే ఆర్ ఎంపీ ఫైల్ ఇస్తాయి ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడి ఉండేవాడిని కానీ నేను ఒకటే చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో నేను అసెంబ్లీలోకి వస్తాను తప్ప ఏ రాజకీయ పార్టీ ద్వారా రాను రాను నేను అసెంబ్లీలోకి వెళ్ళేటప్పుడు భారత రాజ్యాంగం నా చేతిలో ఉండాలి

ప్రతి ఒక్కరి మనసులో అంబేద్కర్ నిలబెట్టడం కోసం నా చివరి రక్తపు బొట్టు వరకు పోరాటం చేస్తా ప్రతి ఒక్క జేఏసీ ప్రతి ఒక్క జేఏసీ అభ్యర్థికి చల్లి మల్లేశ్వరి చాలా కష్టపడుతుంది అన్నవరపు కిషోర్ కష్టపడుతున్నారు అందరున్నారు అందరూ ఒక వేదిక వేదిక రావాలి అందరూ ఒక వేదిక మీదకి రావాలి ఇది మన బావి తరాల కోసం పోరాటం ఒక్క నిమిషం ఒక రోజు నిమిషం కొడుకు వచ్చి నానా రోజు నీ కొడుకు వచ్చి ఒకరోజు నీ కొడుకు వచ్చి నానా రిజర్వేషన్ లేవంట నీకు ఉద్యోగం వచ్చిందంటే నా ఉద్యోగం పోయిందని చెప్తే ఆ కళ్ళల్లో బాధ నాకు తెలుసు మన బావి తరాల కోసం మన పనిచేయాలి అంబేద్కర్ తన బిడ్డలను చంపించుకొని ఈ రోజు ఎంతో మందికి రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఫలాలని రాజ్యాంగ ఫలాలని మన పాటి తరాలకు అందించాలంటే నువ్వు సమితిగా మారాలి పార్టీలను బంగాళ ఖాతంలో వదిలేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ హలో దయచేసి